Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తున్నానండి. Hyundai Creta one point six S X optional variant, manual transmission vehicle, first owner vehicle అండి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, లాయర్ గారి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Reading వచ్చేసి యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ ఒక స్పెషాలిటీ అయితే ఉందండి. ఈ వాచ్ అనేది కస్టమర్ ఎక్స్ట్రా అయితే ఏపీఎం అయితే జరిగిందండి వెహికల్కి. ఈ వాచ్ పెట్టుకొని మనము బండి దగ్గరికి వెళ్ళామంటే కీ లేకుండా కూడా డోర్స్ అయితే ఓపెన్ చేయొచ్చు, స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు వెహికల్. ఈ వాచ్ ఖరీదే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్ష నలభై నుంచి యాభై వేలు ఖర్చు అయితే యాభై వేలు ఖర్చు అయితే ఉంటుంది ఈ వాచ్కే. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ vehicle seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు వెహికల్ నుంచి ఏదైతే స్టెప్నీ టైర్ అవుతుందో అదే స్టెప్నీ టైర్ ఇంతవరకు కూడా అదే విధంగా అవుతుంది, యూజ్ అయితే చేయలేదండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారంటే చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకుంటే కంపెనీ నుంచి బానెట్ పట్టి అవుతుందండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ నుంచి స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అవుతుంది వెహికల్కి. చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ మీరు. సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. ఒకవేళ ఈ రిమోట్ లేకున్నా కూడా మన దగ్గర ఈ వాచ్ అనేది ఉంటే సరిపోతుందండి. ఈ వాచ్ పెట్టుకుని మనం వెహికల్ దగ్గర వచ్చేస్తే డోర్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు, ప్లస్ స్టార్ట్ చేసుకోవచ్చు వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ అవుతుంది వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్టయితే యాభై రెండు వేల ఐదు వందల ఐదు వందల ముప్పై తొమ్మిది తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది అవైలబుల్ ఉంటుంది. వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఉంటుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా అనేది అవైలబుల్గా ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. అది కూడా కంపెనీ ఫిటెడ్ అయితే వస్తుందండి. కంపెనీ నుంచి ఇన్బుల్ట్ అయితే వస్తుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎన్ ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ఇక్కడ సీట్లలో మొత్తం వచ్చేసి ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. ఇక్కడ ఆటో ఫోల్డ్ మిర్రర్ బటన్ అనేది ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి. ప్లస్ బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఓపెన్ అయిపోతాయండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుంది, చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. Leather seat covers, leather interior చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసినా కానీ seventy to eighty percent back side tyre position అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసినా కానీ చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఎస్ఎక్స్ ఆప్షనల్ వేరియంట్ అండి. టాప్ ఎండ్ మోడల్ ఇది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ కంపెనీ చూసిన డిక్కీ అయితే అవైలబుల్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు అండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. రెండు వేల పంతొమ్మిది వచ్చిన స్టెప్నీ టైర్ అయితే అదే విధంగా అదే విధంగా అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది వెహికల్. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక సైడ్ లుక్ చూస్తున్నాను, చాలా నీట్గా అవుతుంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్, చూసుకోవచ్చు. రవి ఫోటో ఖీంచలేనా?
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta one point six S X optional variant, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, లాయర్ గారి వెహికల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా మారలేదు. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అయితే ఉందండి. స్టెప్నీ టైర్ అనేది వరకు యూజ్ అయితే చేయలేదు, అన్ని యూజ్ అవుతుంది. రెండు వేల పంతొమ్మిది వచ్చిన స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎక్స్ట్రా వాచ్ కూడా ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ ఇంకా వచ్చేసి వెహికల్కి వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఉంటుందండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి, స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంటుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. బంపర్స్ అయితే పెయింట్ అయినాయి, మిగిలినది మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదకొండు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదకొండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.